ఈ బిల్డింగ్ ఆపోజిట్లోనే ఈ ల్యాండ్స్కేపింగ్ ఏరియా అయితే ఉంటుంది ఇదంతా. ఈ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వచ్చేసి దాదాపు మూడు ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. అలాగే ఈ బిల్డింగ్కి ఫ్రంట్ సైడ్న ఒక స్టోరేజ్ వాటర్ ట్యాంక్ను కూడా కట్టారు. ఆల్రెడీ ఆ పనులు కూడా ఫినిషింగ్ స్టేజ్కి అయితే వచ్చినాయి. దీని బిల్డింగ్ బ్యాక్ సైడ్లో కూడా ఒక స్టోరేజ్ ట్యాంక్ అయితే కడుతున్నారు. దాని పక్కనే యూటిలిటీ బిల్డింగ్స్కి బిల్డింగ్కి సంబంధించిన పనులు కూడా ఫినిషింగ్ స్టేజ్కి అయితే వచ్చాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, పేవర్స్ అన్నీ అన్లోడ్ అవుతున్నాయి ల్యాండ్స్కేపింగ్ ఏరియా డెవలప్మెంట్ కోసం. దీన్ని ప్యాలెట్ వెహికల్ అంటారు. ఈ ప్యాలెట్ వెహికల్స్ ప్రత్యేకంగా అయితే ఇది అన్లోడ్ చేయడానికి అయితే డిజైన్ చేస్తారు. ఈ టెక్సాస్ కంపెనీ వాళ్ళ దగ్గర ఇలాంటి వెహికల్స్ అయితే ఉన్నాయి ప్రత్యేకంగా. ఇక్కడ మీరు చూడొచ్చు స్టోరేజ్ ట్యాంక్ అది ఫ్రంట్ సైడ్లో ఉన్నది. అలాగే ఈ బిల్డింగ్కి G plus seven plus terrace floor నిర్మిస్తున్నారు. ఆ టెర్రస్ ఫ్లోర్స్ ఏదైతే నిర్మిస్తున్నారో అది కూడా చాలా వరకు కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ టెర్రస్ ఫ్లోర్ నిర్మాణం కోసం ఒక భారీ క్రేన్ అయితే తీసుకొచ్చి ఈ టెర్రస్ ఫ్లోర్ నిర్మిస్తున్నారు. చాలా వరకు ఈ ఫ్లోర్ నిర్మాణం కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. అలాగే దీని బ్యాక్ సైడ్లో ఇంకో స్టోరేజ్ ట్యాంకు, అలాగే యూటిలిటీ బిల్డింగ్ నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. ఈ స్టోరేజ్ ట్యాంక్ ఏంటంటే ఇంటర్నల్గా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పైన వర్క్స్ అయితే చేయాలి, అంటే క్లోజ్ క్లోజింగ్ చేయాల్సి ఉంది. ఫ్రంట్ ఎలా అయితే కనిపిస్తుందో సేమ్ బ్యాక్ సైడ్లోనే అలా ఆ స్టోరేజ్ ట్యాంక్ అయితే కడుతున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు బ్యాక్ సైడ్లో యూటిలిటీ బిల్డింగ్ నిర్మాణ పనులు ఎంతవరకు కంప్లీట్ అయినాయో. దీని పక్కనే స్టోరేజ్ ట్యాంక్ అనమాట ఇది. పైన కనిపిస్తున్న టెర్రస్ ఫ్లోర్ ఏదైతే ఉందో వాటికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి గత నెల పది రోజుల నుండి అయితే స్టార్ట్ అయినాయి. Present ఇప్పుడు స్టేటస్ కూడా మీరు చూడొచ్చు. అలాగే ఈ బిల్డింగ్కి ఆపోజిట్లో ఒక మూడు కార్యాలయాల నిర్మాణం అయితే జరుగుతుంది. Present ఇంకో కార్యాలయం కూడా కి సంబంధించిన ఫైల్.